ప్రేరితులందరికీ జనవరి నెల పదమూడవ తేదీ అలసినవానిని ఊరడించు మాటలు చదువుతున్నాను. ఈ దినం పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న వారిని కూడా ప్రభువు బహుగా సమృద్ధిగా దీవించునుగాక. నేను భూమి మీద నుండి పైకెత్తబడిన ఎడల అందరినీ నా యొద్దకు ఆకర్షించుకొందునని చెప్పెను. యోహాను సువార్త పన్నెండో అధ్యాయం ముప్పై రెండో వచనం. ఇక్కడ ప్రభువు తన మరణమును గురించి, మరణముపై తన విజయమును గురించి మాట్లాడుచున్నాడు. గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల అది ఒంటిగానే యుండును, అది చచ్చిన ఎడల విస్తారముగా ఫలించును. యోహాను సువార్త పన్నెండో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. ఇది ఎంతో సామాన్యమైన అద్భుతమైన సత్యం. దీనిని అర్థము చేసుకొనుటకు ఏ చదువు కానీ బైబిల్ జ్ఞానము కానీ అవసరం లేదు. గోధుమ గింజ చనిపోయి విస్తారమైన ఫలమును తెచ్చుటను మనమందరము చూచుదుము. మంచి నేల, నీళ్లు ఉన్న ఎడల ఒక గోధుమ గింజ దాదాపు ఐదు వేల విత్తనములను ఉత్పత్తి చేయగలదు. తిరిగి ఆ విత్తనములను తరువాతి సంవత్సరమున నాటి మరలా మరలా వాటిని ఐదు సంవత్సరముల పాటు నాటుచూ వచ్చిన ఎడల నీవు ఒక పెద్ద గూడ్సు రైలు బండి నిండా విత్తనములు పొందగలవు. యేసుక్రీస్తు ప్రభువే ఆ గోధుమ గింజ. ఆయన అనేక మంది కుమారులను తన పరలోక మహిమలోనికి తెచ్చుటకు మరియు ఆ కుమారులతో ఆ పరలోకమంతటిని నింపుటకు ఆయన మరణించెను. ఆయన మరణించి పాతిపెట్టబడి మరియు తిరిగి లేచుట ద్వారా నీకు నాకు ఆ శక్తి అంతయు అందజేయబడినది. ఒక్క గోధుమ గింజకే అంత అధిక శక్తి ఉన్న ఎడల సృష్టికర్త అయిన యేసుక్రీస్తు ప్రభువుకు మరి ఇంకా ఎంత అధిక శక్తి ఉండును కదా. ఏ మానవుడును ఆయనను తాకలేడు. వారు గెత్సెమనే తోటలో ఆయన యొద్దకు వచ్చినప్పుడు యోహాను సువార్త పద్దెనిమిదో అధ్యాయం నాలుగు ఏడు వచనాలు, మన ప్రభు మీరెవరి మీరెవని వెదకుచున్నారు అని అడుగగా వారు నజరేయుడైన యేసును అని చెప్పిరి. అప్పుడు ఆయన నేనే ఆయనను అని చెప్పెను. అది వినిన వెంటనే వారు వెనుకకు తగ్గి నేల మీద పడిరి. వారు ఆయనను తాకుటకు భయపడిరి. మనము అత్యధిక విజయశాలుర మగుటకు ఆయన తన్ను తానే అప్పగించుకొనెను. ఆయన ఒక హతసాక్షిగా మరణించలేదు. ఈ లోకమంతటిలో మనకు గొప్ప శక్తినిచ్చుటకు ఆయన తన్ను తానే అర్పించుకొనెను మరియు ఆ శక్తి ఇప్పుడు నీకు కూడా అనుగ్రహించబడును. ఆ శక్తి నీలోనికి వచ్చినదా? అది నీలో పనిచేసినదా? అదే శక్తితో ప్రతిదినము పైకి, ఇంకా పైకి తీసుకొని రాబడుచున్నావా? నీవు శ్రమలు, హింసలు, పరీక్షలు మరియు దరిద్రతలో ఆనందించగలుగుతున్నావా? దుఃఖించే క్రైస్తవులకు క్రైస్తవులు అని పిలువబడుటకు ఏమాత్రము హక్కు లేదు. దేవుని వాక్యం ఇలాగున చెప్పుచున్నది, ఎవడైనను క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడాయన వాడు కాడు. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనం. మరియు విశ్వాసముంచు ప్రతివాడును నిత్యజీవము పొందును. యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారో వచనం. మనలో ఆయన శక్తిని, విజయమును చూపుటకు దేవుడు ఈ ఏడంతల కష్టములు, శోధనలు, పరీక్షలు, కరువులు, ఖడ్గము, శ్రమ మరియు హింసలను వాగ్దానము చేసెను. ఇతరులైతే దుఃఖించి ఏడ్వనారంభించుదురు. మనమైతే అత్యధిక విజయశాలుర మగుదుము. అందరికీ వందనాలు. Thank you.